ముందుగా Tamil industry hero cum legend captain అని ముద్దుగా పిలుచుకునే తమిళ సినిమా ఇండస్ట్రీ చాలా మంచి నటుణ్ణి, మంచి మనిషిని, మంచి హీరోయిన్ కోల్పోయింది. వారి పేరు Vijayakanth. One of the toppest, tallest, honest human being Vijayakanth గారు. ఆయనతో నాకు బాగా పరిచయం ఉంది. ఏది నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆయన మద్రాసులో హీరోగా ఉన్నటప్పుడు కూడా నా సినిమా చూశాడు విజయకాంత్ గారు. ప్రివ్యూ అయోధ్య రామయ్య శ్రీహరి హీరోగా వేసింది. చూసి ఆయన బయటకు వచ్చి ఆయన వాళ్ళ మదర్ కూడా చూపించాడంట. వాళ్ళ మదర్కి తెలుగు వచ్చు. ఇలా ఇంత మంచి కథ రాశారు, ఇంతకంటే బెస్ట్ పోలీస్ స్టోరీ దొరకదు ఇక నాకు, నేను ఎన్నో పోలీస్ కథలు తీశాను, అన్నిటికంటే ఇది చాలా బాగుంది, ఇది నేను తమిళ్లో నేను తీస్తాను ఇది అని చెప్పి, ఎవరు ఈ కథ రాసింది పిలుస్తాను అంటే పోసాని కృష్ణమురళి అని హైదరాబాద్ ఉంటాడండి, మీరు పిలిస్తే వస్తాడు చెప్తాడు. ఓకే వెరీ గుడ్, అతను నాకు కావాలి అన్నాడు. అని కథ డిస్కస్ చేస్తా ఈ సినిమాలో పోలీస్ స్టేషన్ సెల్లులో గుండోడు ఉన్నాడు ఒకడు, బీడీ తాగుతా. వాడు కూడా ఈ ఆర్టిస్ట్ మళ్ళీ ఉన్నాడు అంటే వాడే సార్ పోసాని కృష్ణమురళి రైటరు అంటే, అవర్ రైటరా ఇంతే ఉన్నాడు వాడు. ఏదో పెద్ద రైటర్ అంటే పంచిగించి కట్టి ఏదో పెద్ద మన ఏదో పెద్ద పెద్ద డివి నరసింహరాజు గారి లాగా, శ్రీశ్రీ గారి లాగా అట్లా ఉంటాడు ఉన్నాడు. లేదండి, ఆ వాడు స్టిల్ ఇప్పుడు చదువుకుంటా ఉన్నాడు, ఇక్కడ యూనివర్సిటీలో డాక్టరేట్ చేస్తున్నాడు అంటే అవునా అంటే చూడాలని చెప్పి ఆయన మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చి మా ఇంటికి వచ్చి గంటన్నర కూర్చున్నాడు విజయకాంత్ గారు. కేవలం మంచి రైటర్ని చూసి అభినందించడానికి, మంచి ఆర్టిస్ట్ని అభినందించడానికి తప్ప వేరే ఏం రాలా. గంటన్నర కూర్చొని ఒక గంట ఇదే, నువ్వా ఆర్టిస్ట్వి, నువ్వా ఆర్టిస్ట్వి, నువ్వా ఈ కథ రాశావు, నా దాంట్లో మళ్ళీ నాకు మంచి కథ ఇవ్వాలి, కథ పాటు నువ్వు కూడా ఆ గుండు వేషం మళ్ళీ వేయాలి నాకు అని మా ఇంట్లో కూర్చొని టీ తాగి నా భార్యని బిడ్డల్ని పరిచయం చేసుకొని గంట గుంటి వెళ్ళాడు. అక్కడ ఆయనతో నాకు మంచి రాపోర్ట్ ఏర్పడింది. ఆ తర్వాత ఏంటంటే మనం కంప్లీట్గా ఇక్కడే ఉండటం వల్ల ఆయనకి నేను కథ రాయలేకపోయా. అలాంటి గొప్ప మనిషి మరణం నాకు చాలా బాధ కలిగించింది. అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you Vijayakanth sir.
మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్లో నంది నాటకోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజుతో అయిపోతాయి. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఒకే ఒక్క నాటకం ఉంటుంది. మధ్యాహ్నం నుండి ఇక నంది అవార్డులు ఇవ్వటం జరుగుతుంది. ఈ నంది అవార్డులు ఎవరు ఇవ్వాలి ఏంటని మేము అనుకుంటే కేఎస్టి సాయి గారు ఉన్నారు. నాటక రంగంలో ఆంధ్రప్రదేశ్ ఒక అంటే దగ్గర దగ్గర ఆయనకి నియర్లీ నైంటీ ఇయర్స్ ఉంటాయి. ఆయన యాభై అరవై ఏళ్ల పాటు ఈ నాటక రంగానికి సేవ చేశాడు. పద్య నాటకాలు వేశారు, మామూలు నాటకాలు వేశారు, నాటకాలు వేశారు. కొన్ని వేలు నేను వింటే నేను స్టన్ అయిపోయా. చిన్నప్పుడు చూశాను, ఈయన కేఎస్టి సాయి గారు అంటే బాగా చేస్తారు, ఈయన చాలా గొప్ప డైరెక్టర్ కూడా ఆయన. అంటే ఆయన చూడటానికే దూరంగా మేము నుంచునేవాళ్ళం. నేను కూడా చిన్నప్పుడు నాటకాలు వేసాను. నేను సెవెంత్ క్లాస్లోనే బెస్ట్ కామెడియన్గా అవార్డు వచ్చింది నాకు. యూనివర్సిటీలో బెస్ట్ ఆర్టిస్ట్గా నాకు అవార్డు వచ్చింది. నాకు అప్పటి నుంచి ఇది ఉంది, కానీ సినిమా ఇండస్ట్రీకి వచ్చాక యాక్టింగ్ చేయాలన్న ఫీలింగ్ నాకు ఇప్పుడు రాలే. అది అదృష్టానికి వచ్చింది ఇది. అట్లా అలాంటి మహానుభావుడు కేఎస్టి సాయి గారు నేను అడిగా, ఏమండి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన ఆ నంది ఈ నాటకోత్సవం ఇది, ఇందులో అయినా ఓ ప్రభుత్వం నిర్వహిస్తుందంటే అందులో పాలిటిక్స్ ఉండవు, ఉండాలని రూల్ లేదు. అక్కడ ఆ నంది అవార్డులు ఇవ్వాలంటే మంత్రి ఇవ్వాలి, ఓ ముఖ్యమంత్రి ఇవ్వాలి, ఓ పెద్ద లెజెండ్ పొలిటీషియన్ ఇవ్వాలి అనేది ఏమీ చెప్పలేదండి మా ముఖ్యమంత్రి గారు. నేను అడిగాను, అయితే నువ్వు ఎవరిని పెట్టుకుంటావో ఏం పెడతావో ఏ అవార్డులు ఇచ్చుకుంటావో నాకు వద్దు, నేను నిన్ను అడగను, నువ్వు పారదర్శకంగా చెయ్యి. నువ్వు చాలా చాలా విమర్శిస్తుంటావు కదా సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు, ఈ ఉన్నప్పుడు అట్లా నీకు రావాల్సిన నందులు రాలేదు, వాళ్ళోళ్ళు పంచుకుంటారు అని నువ్వు చాలా చాలా చెప్పావు కదా, అవి లేకుండా చెయ్యి, ఒక్క అవార్డు కూడా అనర్హులకు ఇవ్వకుండా చెయ్యి, అప్పుడు నిన్ను అప్రిషియేట్ చేస్తా, లేకపోతే నిన్ను శిక్షిస్తా అని చెప్పి ఇలా చెబుతుండేవాడు సీఎం గారు. అందుకని ఇంతవరకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇంతవరకు సీఎం గారి దగ్గర నుంచి కానీ, సీఎం గారు పిఓ అక్కడ దగ్గర నుంచి కానీ నాకేమైనా ఆర్డర్స్ కానీ ఇది అది కావాలి ఇది ఇది కావాలని కానీ ఎప్పుడు ఏమీ చేయలే. పోసాని కృష్ణమురళికి అప్పచెప్పాం, అతనే చేసుకుంటాడు. అంత గ్రాండ్గా హానెస్ట్గా వదిలిపెట్టారు మాకు. అందుకని ఇప్పుడు ఈ అవార్డులు ఇవ్వాలంటే జనరల్గా అంతకుముందు ఏంటంటే పొలిటీషియన్స్ ఎక్కువ మంది ఉంటారు, ఇందులో ఒక్కడిని కూడా మేము ఇన్వాల్వ్ చేయలే, మాకు అవసరం లేదు రాజకీయాలు ఈ నాటకానికి సంబంధించి. అందుకని ఈ నాటకాలను ఎక్కువ ఎవరు ప్రేమించారు, నాటకాల్లో ఎవరు ఎక్కువగా లెజెండ్గా ఇంకా ఉన్నారు చూస్తే ఎలాలో సీనియర్ మోస్ట్ ఉంది కేఎస్టి సాయి గారు. ఆయన అడిగితే ఆయన తప్పకుండా వస్తున్నాడు, నియర్లీ నైంటీ ఇయర్స్ అని చెప్పారు. అందుకని అతన్ని ఈ నంది అవార్డులు మొత్తం అతనే కళాకారులకి అర్హులైన వాళ్ళకి ఆయన చేతులతో అందజేస్తాము. అది కాకుండా ఎన్టీఆర్ రంగస్థల పురస్కారం అవార్డు అది వారి చేతుల మీదుగా చేస్తాం. వైఎస్ఆర్ రంగస్థల పురస్కారం అవార్డు అది కూడా కేఎస్టి సాయి గారి చేతుల మీదుగానే మేము ఇవ్వటం జరిగింది. ఇది నేను మీ కొన్ని మాటలు ఎందుకు నేను చెప్పుకోదలుచుకున్నానంటే, చాలాసార్లు నంది సినిమాలు కానివ్వండి, టీవీలు కానివ్వండి, స్టేజీ కానివ్వండి జరుగుతూ ఉన్నాయి, కాంట్రవర్సీ అవుతూ ఉన్నాయి, గొడవలు అవుతూ ఉన్నాయి. టీవీలో మాడుతుంటారు, పేపర్లో మాడుతుంటారు, అన్ని రకాలు మాడుతుంటారు. కొంతమంది సఫర్ అవుతుంటారు, కొంతమంది ఫ్రస్ట్రేషను, నాకు రావాల్సింది రా రాలేదు. ఇవన్నీ నా నాకు కూడా అనుభవంలో ఉన్నాయి. ఉన్నాగా నేను ఆ సీట్లో కూర్చోవాల్సి వచ్చింది. ఇప్పుడు నాకు కూడా ఐదారు ఓ పది పన్నెండు నంది అవార్డులు వస్తే బాగుండేది, వచ్చినవి వచ్చినవి వెనక్కి పోయినాయే అన్న బాధ నాకు ఉండింది. లాస్ట్లో ఏంటంటే నాకు రైటర్గా ఎన్ని నంది అవార్డులు రావాలో చాలా, ఇవేమి రాకుండా నాకు ఆర్టిస్ట్గా అవార్డు వచ్చింది. ఇది యాక్సిడెంట్గా నేను ఆర్టిస్ట్ అయితే టెంపర్లో best character artist Nandi award వచ్చింది నాకు. దానికి నేను ఆశ్చర్యపోయా. అయితే నాకెందుకు ఇచ్చారు, నాకెందుకు వచ్చింది ఇది అని ఎంక్వైరీ చేస్తే, ఎవరైతే సినిమాలు చూసి జడ్జిమెంట్ చేయాలో కదా, అందులో ఒక మేడము నేను ఇంటికి ఇచ్చి అడిగా, మేడం నాకెందుకు ఇచ్చారు, మీరు ఎందులో చేశారు? ఏమండి నేను టెంపర్లో చేసే కదా, టెంపర్ నేను చూడలేదు, అలా వచ్చింది. నేను చాలా బాధపడ్డా. తెల్లారు వచ్చి ప్రెస్లో కూర్చొని ఇలా ఇలా జరిగిందండి, ఇది తప్పు, ఇది not at all good for us ఈ కళకి అని ఆ ప్రూఫ్లన్నీ పేపర్లో పెట్టి చూపించా. ఇట్లా జరుగుతుంది కాబట్టి నాకు వచ్చింది, అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్స్లో ఇది నాకు వచ్చినట్టుంది, ఈ ఈ అవార్డు నాకు వద్దు, ఈ నంది అవార్డు అని నేనే చెప్పి దండం పెట్టి వచ్చేసా. ఇది అప్పటి ప్రభుత్వం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళిపోయింది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు, ఏమయ్యా ఇది డిస్టర్బ్ అయింది, ఏదో వాళ్ళు వీళ్ళు విమర్శలు ఇట్లా వచ్చినాయి, ఏంటి ఏం తప్పు జరిగిందంటే ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారు సీఎం గారికి. అప్పటి సీఎం గారికి చెప్తే ఆయన సిన్సియర్గా ఫీల్ అయ్యాడు, మనం ఇంత బాగా చేసుకుంటారా అంటే ఎట్లా చేస్తే వేస్ట్ కదా, ఇది క్యాన్సిల్ చేసేయండి, నంది అవార్డులే క్యాన్సిల్ చేయండి అని చేయడం జరిగింది. కానీ క్యాన్సిల్ అయిందని ఉండింది, కానీ సీఎం గారు నమ్మారని నా నంది పోయిందని బాధపడ్డా. ఒకటే ఉంది ముప్పై ఐదేళ్ళ నుంచి నంది పోయా. అయితే పర్వాలేదు, ఇవి జెన్యూన్ పర్సన్కే ఇవ్వాలి అనుకొని నేను ఆలోచించుకొని ఫస్ట్లో నూట పదిహేను మంది కళాకారుల్ని అందులో సెలెక్ట్ చేసుకోవడానికి, ఇది ఫైనల్స్కి రావడానికి అయితే పన్నెండు మంది జడ్జీల్ని మేము ఎక్కడెక్కడో నెట్లో చెక్ చేసుకొని, అంతేగాని ఎవరి ద్వారా లేరండి. మా దగ్గర ఇరవై ఏడు మంది జడ్జెస్, ఏ ఒక్కరు మంత్రి ద్వారా కానీ, ఎమ్మెల్యే ద్వారా కానీ, ఈ పార్టీలో ఒక లీడర్స్ వల్ల కానీ ఎవ్వరి వల్ల మేము పిలవల. వాళ్ళ మెరిట్ చూసి పన్నెండు మంది పెట్టాము. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి నూట పదిహేనులోంచి ముప్పై ఎనిమిది మందిని సెలెక్ట్ చేశారు నాటకాలు నాటికలకి. ఇప్పుడు ఫైనల్గా అవి ఇప్పుడు ప్రదర్శన అవుతున్నాయి. వాళ్ళకి మళ్ళీ ఈ ఫైనల్కి జడ్జిమెంట్ జడ్జిలు కావాలి కదా, మళ్ళీ పదిహేను మందిని మళ్ళీ సెలెక్ట్ చేశాం ఫైనల్కి మీరు ఉండాలి అని. ఎవరు బాగా చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్స్, మీరు చూడండి, మీరు అన్నీ మీకు తెలుస్తాయి, ఇతను జడ్జి, ఇతను జడ్జి అని చెప్పేవి. వీళ్ళు కూడా జెన్యూన్ అని చెప్పి చెప్పారు మాతో పాటు. ఇవన్నీ మేము జెన్యూను, ఇటు మంచోడే మేము చెప్పే కంటే రెండుసార్లు ఇలా మన మీడియా మొత్తం పెట్టాం. ఇరవై మంది ముప్పై మందిని కూర్చోబెట్టి వీళ్ళని స్టేజీ మీద కూర్చోబెట్టి వీళ్ళు పన్నెండు మంది వాళ్ళ బయోడేటా ఇచ్చాం. ఈ బయోడేటాలో మీరేమన్నా ఇతను ఒకప్పుడు కాంట్రవర్సీ ఏమైనా చేశారా, ఎవరన్నా ఎమ్మెల్యే చెప్తానో మంత్రి చెప్తానో వాళ్ళకి ఇవ్వడం జరిగిందా, ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఉంటే చెప్పండి సార్, మేము అవాయిడ్ చేసుకుంటాం, తప్పుదిద్దుకుంటామని చెప్పారు. వాళ్ళందరూ చదువుకొని మళ్ళీ వచ్చేసి లేదని చెప్పారు, వదిలేసాం. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ పదిహేను వచ్చింది ఫైనల్కి. ఈ పదిహేను మందిని కూడా ప్రెస్లో పెట్టి వీళ్ళందరూ బయోడేటా చెప్పి ఒక్కో బుక్ వాళ్ళకి ఇచ్చా. ఈ పదిహేను మంది బుక్స్ వచ్చి వీళ్ళల్లో ఎలాంటి వాళ్ళు వీళ్ళని చెప్తే వాళ్ళు కూడా మళ్ళా మన ఈటీవీ లాంటి వాళ్ళు, ఈనాడు వాళ్ళు, జ్యోతి వాళ్ళు, వాళ్ళు కూడా చదువుకొని అందరు చదువుకొని జెన్యున్గా ఉన్నారు ఈ పదిహేను మంది అని చెప్పి పదిహేను మంది కూడా చెప్పిన తర్వాత మొత్తం ఇరవై ఏడు మంది జెన్యున్గా ఉన్నారు మురళి అని నాకు చెప్పడం జరిగింది మీడియా మీడియాలోనే. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే ఎన్టీఆర్ అవార్డు వైఎస్ఆర్ది, వైఎస్ఆర్ది అంటే రంగస్థల పురస్కారం. ఎవరైతే ఎప్పటి నుంచో నాటకాలు వేసి ఆ కళాకారులు ప్రజలకు దగ్గర అవుతున్నారో, సీనియర్ మోస్ట్ హానెస్ట్ ఎవరు ఉన్నారు అంటే వాళ్ళకి ఇవ్వాలి. అది వైఎస్ఆర్ అవార్డు ప్లస్ ఐదు లక్షల క్యాష్. ఇంకోటి ఎన్టీఆర్ రంగస్థల పురస్కారం లక్షన్నర. ఎందుకంటే నటులు ఎప్పుడు చిన్నప్పటి నుంచో ఇప్పటి వరకు ఇంకా నాటకాలు నాటకాలు వేస్తూ వేస్తూ ఇంకా పాకులాడుతున్నాడు, ఇంకా మంచి పేరు కోసం అని సీనియర్ మోస్ట్ నటులు చాలా మంచి నటులు ఎవరున్నారు, వాళ్ళలో బెస్ట్ ఎవరు, వీళ్ళలో బెస్ట్ ఎవరు, రెండు ఆన్లైన్లో పెట్టాం. పెడితే కొన్ని వందల మంది ఉంటారు కదా ఆ సంస్థలో, అలాగే నటులు చాలామంది ఉంటారు. అందరికీ వాళ్ళ పిలిపించాం, వాళ్ళ డీటెయిల్స్ మొత్తం. అప్పుడు ఎవరు వెళ్ళి అంత పెద్ద లెజెండ్స్ ఎవరు మీరు సెలెక్ట్ చేయరు. ఒకప్పుడు ఏంటంటే వైఎస్ఆర్ అలాంటి అవార్డు, ఎన్టీఆర్ లాంటి అవార్డులు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్తో వెళ్ళిపోతుండేవి. అది ఎప్పటి నుంచో మన పార్టీలో ఉన్నవాడు, ఎప్పటి నుంచో వాడు ఇంత అమౌంట్ వస్తుంది వాళ్ళకి ఇచ్చేయండి. ఇవి నా కళ్ళ ముందు చాలా చూసా. అది చూసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ వద్దు మనకి అని ఆ ఫస్ట్ ఫస్ట్ సెలెక్ట్ చేసిన పన్నెండు మంది జడ్జీల్ని ఇప్పుడు ఫైనల్కి వచ్చే పదిహేను మందిని మొత్తం కలిపా, మొత్తం ఇరవై ఏడు మంది జడ్జీలు. ఏమయ్యా మీరందరూ అన్నా, మీరందరూ కళాకారులు, మీరందరూ బుక్ రాశారు, మీరందరూ బాగా చదువుకున్నవారు, ఆల్మోస్ట్ అందరూ ఒక్కొక్కళ్ళు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు నాటకాలు కూడా వేసిన వాళ్ళు ఉన్నారు. పెద్ద ఆయన ఇప్పుడు గున్నేశ్వరరావు గుప్తా అని చెప్పి ఆయన ఎక్కడి నుంచో ఎనభై ఏళ్ళు పైన ఉంటాయి అనుకుంటా, ఆయన ఐదు వేలు నాటకాలు వేసాయంట, పద్య నాటకాలు ఐదు వేలు. అలాంటి ఆయన పట్టుకొచ్చి వీళ్ళందరినీ ఈ ఇరవై ఏడు మంది మీరు కలవండి, ఈ కలిసి ఈ రెండు ముందు ఇది చేయండి, ఎన్టీఆర్ పురస్కారం ఎవరికి వస్తుంది, వైఎస్ఆర్ గారికి ఎవరు ఇస్తారు అంటే వాళ్ళకి ఒక కంగారు పడ్డారు. మేము ఇంత ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు టైం తీసుకు మీకు తెలుసు కదా మీ అందరికీ, ఎవరు ఆంధ్రదేశంలో ఉన్న తెలుగువాడు గొప్ప గొప్ప నటులు, గొప్ప గొప్ప సంస్థలు ఉన్నాడ బెస్ట్ ఏది అంటే వాళ్ళు నాలుగు గంటల టైం తీసుకున్నారు. అది కూడా ఇక్కడ బయట పెట్టకుండా కలెక్టర్ గారి ఆఫీసులో ఆయన పెద్ద హాల్ ఇస్తే ఓన్ హాలు, హాల్లో కూర్చోబెట్టుకొని వాళ్ళకి అన్ని నోట్సులు ఇచ్చి మేము కూర్చొని బయట కూర్చున్నాం. కూర్చొని ఫోర్ అవర్స్ తర్వాత వచ్చి ఎక్కడో మేము ముందుగా అడగం, ఇప్పుడు అడగలే, ఇంతవరకు అడగల, ఏమనుకున్నారు మీరని, మీరే ఓపెన్గా చింపేసి చెప్పండి అని చెప్పా. డయాస్ మీద అందరూ ఆడిటోరియంలో ఈ ఎన్టీఆర్ అవార్డు పేరు చెప్పారు, ఇంకోటేమో అది వైఎస్ఆర్ రంగ పురస్కారం వాళ్ళే అనౌన్స్ చేయగానే జర్నలిస్టులే క్లాప్స్ కొట్టారు. ఒకటి అది గొప్ప సంస్థ అనేది కాకినాడలో ఉందంట, నాకు కూడా తెలియదు, ప్రామిస్లు నాకు తెలియదు. ఎవరిదంటే అది ఆ సంస్థలో, ఆ నాటకాలు సంస్థలో ఎస్వి రంగారావు గారు, హరనాథరావు గారు, హరనాథ్ గారు, మళ్ళీ సూర్యకాంతం గారు, ఇంకా పెద్ద పెద్ద లెజెండ్స్ సినిమా వాళ్ళు బయట వాళ్ళు అక్కడి నుంచి ఇప్పటి వరకు ఉందంటండి. అది అది యంగ్ టర్క్ ఏదో అట్ట అంట అంటారు దాని పేరుతో, అది ఇప్పటికే ఉంది. రాగా నాకు నుంచి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. చెప్తే వాళ్ళల్లో ఒక అతను ఉండారంట, ఇంకా తొంభై ఏళ్ళ తర్వాత ఉంది ఉన్నారంట. వాళ్ళకి అక్కడి నుంచి మేము చెప్పగానే అక్కడే ఫంక్షన్స్ అవి చేసుకున్నారు. ఇంకొక ఆయన, ఆయన పేరు గోపాలకృష్ణ గారి పేరు మర్చిపోయాను, అతనికి రెండు చాలా జెన్యూన్గా ఇచ్చామని చెప్పి అందరు కళాకారులు ఒప్పుకున్నారు. ఇరవై ఏడు మంది కలిపి చేసుకుంది అవి. అలాగా పెట్టుకొస్తున్నాం. దీనిలో ఇంతవరకు ఒక్కడ కూడా ఒక ఎమ్మెల్యే అనేవాడు కానీ మంత్రి అనేవాడు కానీ మా దగ్గరికి వచ్చి అది మనవాడు అంటానికి ఎవరు సాహసించరు. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి మా వెనక నా అండ only one in politician in politics Y S Jaganmohan Reddy. ఆయన చెప్పిన మాట అది. అందుకే నేను ఈ పదవి తీసుకున్నా. పదవి వచ్చిన తర్వాత కూడా నేను మూడు నెలలు రాలా, మీకు తెలిసే ఉంటుంది. మూడు నెలలు పేపర్ టీవీలు వచ్చిన తర్వాత కూడా వస్తే నేనేం చేయాలి, అంతకుముందు అన్నీ ఇట్లా కాంట్రవర్సీగా ఉన్నాయి, మళ్ళీ ఇంకోటి వచ్చి ఇంకోటి వచ్చి నాది అంటే సీఎం పిలిచి ఎందుకు లేటుకు వచ్చావు అని. అదన్నా ఇట్లా అనుకుంటున్నాను నేనంటే, నువ్వేం చేస్తావో చెయ్యి, ప్రభుత్వాన్ని మంచి పేరు వచ్చేలా చెయ్యి, కళాకారులు జెన్యున్గా వాళ్ళకి ఏ అర్హతలు వస్తాయో వాళ్ళకే ఇవ్వు, నీ దగ్గరికి ఎవ్వడో రాడు, వస్తే నా చెప్పు అన్నాడు. వస్తే నా చెప్పు అన్నాడు. అంటే అర్థమైపోయింది, మీద రెండు రెండు చెప్పులు ఉన్నాయి ఇందులో. అందుకని నా దగ్గరికి ఎవ్వరు రాలేదన్న తల్లి సాక్షిగా హండ్రెడ్ పర్సెంట్ అందరికి వచ్చినాయి. నాకంటే ముందు ఎవరెవరు ఉన్నారు ఈ ఈ సంస్థలో ఎఫ్డీసీ చైర్మన్ పదవిలో ప్రతి వాళ్ళకి ఎమ్మటి వచ్చి పొలిటికల్ కూర్చుంటారు. అన్నా మనం దేని కొనుక్కున్నాం, అది వాడు బాధపడుతున్నాడు, వాడు కూడా ఇచ్చే. నాకు స్వయంగా అంబికా కృష్ణ చెప్పాడు, నన్ను ఏనిచ్చారా, నన్ను ఒక మంచిగా పని చేయనిచ్చారా అని డాష్ ఆయనే చెప్పాడు. నాకు మళ్ళీ స్వయంగా చెప్పాడు. ఏది మురళి, నా చేతితో ఏముంటుంది మురళి, ఏం చేయగలను నేను, అదే సీట్లో నేను కూర్చున్నా, అన్ని చేస్తున్నా because of chief minister. నాకు వదిలిపెట్టాడు అట్లా, పోసాని ఇలాగే ఉంటాడు, వాడిని ఎలాగే వదిలేయండి, ఎవరు ఇంటర్ఫేర్ కావద్దు. కాకపోతే ఇంటర్ఫేర్ అయితే వాడు చచ్చాడే, నేనన్నా ఉండాలి వాడు అన్నా ఉండాలి. అందుకని ఇప్పటివరకు వెరీ వెరీ సిన్సియర్గా చేశాము. దీనికి ఎంత పాపులర్ వచ్చిందంటే ఈ ఈ మాటల కోసం కాదు, ఈ ఈ ఈసారి ఈ నంది నాటకోత్సవం ఎంత గొప్పగా ఫ్లేర్ అయిపోయిందంటే because of media. First ఇదే చెబుదాం అనుకొని ప్రెస్ మీట్ పెట్టా. మీడియా మొత్తానికి చాలా చాలా ధన్యవాదాలు. ఈ రోజుల్లో పెద్ద పెద్ద హీరో సినిమాలతో ఫుల్ అవట్లా. మా దగ్గర పెద్దది వెయ్యి పెద్ద ఆడిటోరియం తెలుసు మీకు, వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో, అది ఫుల్ అవుతున్నాయి అన్న. పొద్దు నుంచి నిదానంగా వచ్చి వచ్చి ఫుల్ అయ్యి క్లాప్స్ కొట్టేవాళ్ళు క్లాప్స్ కొట్టడం, ఏడ్చేవాళ్ళు ఏడవటం, ఆ నాటకాలు బాగుండని చెప్పి. ఇది కాకుండా బయట కూడా ఒక పెద్ద టెంట్ వేసి పెద్ద సినిమా స్క్రీన్ పెట్టాం. లోపల నుంచి బయట వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కదా నాటకాలని, వాళ్ళు కూడా చాలా వందల మంది అక్కడ టీవీ చూస్తూ ఉంటారు. ఇవి నేను కలగలను అసలు జనం వస్తారా ఈ నాటకాలకి అంటే, నాటకాలకి జనం వస్తున్నారన్న. ఎందుకంటే నేను మీతో ఎవరు షేర్ చేసుకుంటాను నేను, ఎందుకంటే నేను చిన్నప్పుడు బిగినింగ్లో బాయ్ని పరచూరు బ్రదర్స్ దగ్గర నా ఫస్ట్ ఫిల్మ్ నా ఫస్ట్ ఫిల్ము పోలీస్ బ్రదర్స్ నాకు ఎందుకు వచ్చి సడన్గా వచ్చింది. వచ్చిన తర్వాత ముందు ఈనాడు పేపర్ ఆయన వచ్చాడు ఒకతను, మురళి ఎంట్రీ తీసుకుంటాను. అమ్మ నాకు ఎంట్రీ ఏంటన్నా మా గురువుగారు అక్కడ ఉన్నారు తిడతారు, వద్దు అక్కడ వెళ్ళిపోదాం, ఇప్పుడు ఇండిపెండెంట్ రైటర్ ఆయన నువ్వు మాట్లాడుకున్నావు. అది ఆకలి నాకు స్ఫూర్తిని ఆయన హెడ్డింగ్ పెట్టి దగ్గరే పావు పేజీ పైన అర పేజీ తక్కువగా అట్లా రాశారు నా గురించి. ఏది నేను అలాంటి వాడిని కాబట్టి. అలాగే ఆంధ్రజ్యోతి దగ్గర దగ్గర అర పేజీ అనుకోండి, ముందేమో నా మంచి బ్లాక్ షర్ట్తో ఒక ఫోటో వేసి అవన్నీ రాశారు. మళ్ళీ చిత్రజ్యోతి అంటే ఫుల్ పేజీ. ఇట్లా మీడియా ఫస్ట్ నుంచి కూడా నన్ను ప్రోత్సహిస్తూ నాకు ఆల్మోస్ట్ నాకు అండగానే నాతో ఉండింది. ఎబోవ్ ఆల్ అంతకుముందు ఏం చేశారో అది పెద్ద పక్కన పెడితే దానికి మించి ఇక్కడ నాకు ఎంత హెల్ప్ చేశారంటే ఈ మీడియా మొత్తం, ముఖ్యంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, మరీ ముఖ్యంగా ఈనాడు, ఈటీవీ. అంటే పొద్దున్నే నిద్ర లేవంగానే మా జనరల్ మేనేజరు సాయి గారు చెప్పారు, మురళి గారు ఆంధ్ర చూడండి అన్న. దేనికి ఆంధ్రజ్యోతి తిట్టారు ఏమన్నా అప్పుడే అన్న. తిట్టలేదు, హాఫ్ పేజీ హాలు నిండింది జనరంజకంగా. అంటే I cried like anything in my mind. అంటే మనం హానెస్ట్గా ఉంటే ఎవరైనా మనకి ఎనిమి ఎవ్వరు అని ఎందుకు నమ్ముతా. ఆ నమ్మకం చూడు, బీ ప్రాక్టికల్. పోసాని మమ్మల్ని అన్నాడు, పోసాని మమ్మల్ని విమర్శించాడు, ఇవి కౌంట్ చేసుకోవాలి వాళ్ళు. ఇది నందుల నంది నాటకాలు, కళాకారులు ఎంతోమంది లక్షల మంది ఉంటారు కళాకారులు. ఇది జెన్యూను. ఈ జెన్యూన్ సీట్లో పోసాని మురళి కూర్చున్నాడు కాబట్టి వాడు దొంగ కాదు కాబట్టి, జెన్యూన్గా జరుపుతాడు కాబట్టి, నందులు అమ్ముకోడు కాబట్టి, ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అన్న మీరు రెండు తీసుకోండి, అన్న మీరు మూడు తీసుకోండి అన్నట్టు కాబట్టి, జెన్యూన్గా ప్రజలు వస్తున్నారు కాబట్టి ఇన్ని కలిపి పైగా వీడియో కూడా పెట్టారు. ఫుల్ ఉన్నవి అవి ఆ పోస్టర్లు అది ఆ పేపర్లో పెట్టారు, టీవీలో పెట్టారు. అంత అంత గొప్పగా ఎవ్రీ డే ఎవ్రీ డే ఈ రోజు వరకు ఎవ్రీ డే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో, అలాగే ఈనాడులో కూడా ఈనాడులో కూడా పెద్ద పెద్దవి. నేను డౌట్ వచ్చి మా ఆవిడని అడిగా, ఏమే ఈనాడులో ఇచ్చారంటున్నారు, ఆశ్చర్యపోతున్నాను, నువ్వు ఒకసారి చూడు. తెల్లారి ఎప్పుడో మార్నింగ్ సెవెన్ థర్టీకి ఎయిట్కు చూసిందంట. ఈనాడు ఆంధ్రప్రదేశ్ అండి అంది. చదువు చూస్తే అక్కడే రెండు నిమిషాలు ఆ హాలు నిండింది, సినిమా హాల్ కాదని ఇట్లా మొత్తం వీడియో తీశారన్న. వెంకటేశ్వర విజ్ఞాన మందిర్ ఫుల్ అయి ఉంది అని చెప్పి చాలా బాగా జరుగుతుంది, బాగా నాటకాలు బాగా జరుగుతున్నాయి, బాగా వస్తున్నారు, బాగా ఇది చేస్తున్నారని చెప్పి.
ఇవి ఇవి ఎన్ని లక్షల మంది చదువుతారు అంటే నాటకాలు బాగున్నాయి అన్నమాట. బాగుంటేనే వీళ్ళు రాస్తారు కదా, ఊరికి రాయరు కదా మెహర్బానీ కోసం అని చెప్పి థియేటర్ జనం అన్న ఫుల్స్ వచ్చి మళ్ళీ బయట కూడా ఉంటున్నారన్న. అది మరి దానికి నేనేం చెప్పగలను ఆన్సరు? Thanks చెప్ప, ఇంకా కౌంట్లెస్, అంతకంటే ఏం చెప్పలేను. మీకు మీడియాకి మరొకసారి చేతులు దండం పెడుతున్నా. Thank you, thank you, thank you very much. మేము ఎంత మంచి పని చేస్తే అంత గొప్పగా మాకు రెస్పాండ్ అయ్యారు. అంత చెత్త పని చేసినా అంతే చేయండి. నేనే చెత్త పని చేయను, మీకు దొరకను. ఇది ఒక ఈ ఎఫ్డిసి చైర్మన్గా మాత్రం ఎప్పుడు ఎప్పుడు తప్పు చేయను. చేశారంటే మీరు పూజ చేస్తే నేను, నా భార్య, మా కుటుంబం ఆస్తులు అమ్ముకొని రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా వేరే తెలుగు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతాం. అది అంతగా నాకు మీరు బూస్టప్ ఇచ్చారు. ముఖ్యంగా ఎఫ్డిసి చైర్మన్గా ఒక కళారంగానికి ఎంత హెల్ప్ చేశారో ఆల్ మీడియా అందరికీ, సాక్షి కానివ్వండి, ఎన్టీవీ కానివ్వండి, ఈటీవీ కానివ్వండి, మిగతా మిగతా ఛానల్స్ చాలా చాలా సహృదయంతో హోల్ హార్టెడ్నెస్గా కళా మానవతా దృక్పథంతో చేశారు. ఈ హెల్ప్ నేను జీవితాంతం ఉంచుకుంటా. Thank you very much.